హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం, అందరూ రిలాక్స్గా ఉంటారు. కానీ లోపల ఏదో ఒక అలజడి. మీ భావాలను నేను అర్థం చేసుకుంటా మిత్రులారా. గత 6 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వంలో ఒక్క DSC లేక ఏజ్ ఫ్యాక్టర్ దాటిపోయి చాలా చాలా ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏజ్ ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక వచ్చినప్పుడు చూద్దాములే, అనవసరంగా జాబులు మాని వస్తే రేపు భవిష్యత్తులో పొరపాటున ఏమైనా జరిగితే అటు జాబు పోయే, ఇటు గవర్నమెంట్ జాబు పోయే, ప్రైవేట్ జాబు పోయే, గవర్నమెంట్ జాబు రాక ఇబ్బంది పడిపోవాలి అనేటటువంటి దృక్పథం మీలో ఉంది. ఓకే, కరెక్టే. మీ యొక్క ఆర్థిక ఫైనాన్స్, మీ ఫైనాన్స్ స్టేటస్ కో మీకు తెలుసు, మీ ఫైనాన్స్ ఇబ్బందులు మీకు తెలుసు. ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి ఉన్నారు, మీరు కొట్టుమిట్టాడుతున్నారు. ఎప్పటి నుంచో గత 6 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ ఆ కుర్చీకి అంటు పెట్టుకుని, ఆ ప్యాడ్ చేతిలో పెట్టుకుని, ఆ బుక్స్ ఓపెన్ చేసి కళ్ళు కాయలు కాసే విధంగా అవే అక్షరాలు, అదే సబ్జెక్టు పదే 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 చదువుతూ మైండ్ బోరు కొడుతూ, మైండ్ మొద్దుబారిపోయి మైండ్లోకి ఎక్కకుండా ఉన్నటువంటి సోదరులారా, మేము కూడా అప్పుడు ఇలాగే ఇబ్బంది పడ్డాం. అది ఇన్ని సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. మేము ఇబ్బంది పడితే ఒక 5-6 నెలలు, జనవరిలో DSC ఇస్తానంటే జూన్లో వచ్చింది, అంతే. అంతేగాని ఇలా ఒక ప్రభుత్వము అసలు DSC వేయకోకుండా మా పీరియడ్లో ఈ తెలుగుదేశం ప్రభుత్వము రావడం వలన ఒక్కో సంవత్సరం అయితే 6 నెలలకే DSC పడింది. అది కూడా 30,000 పోస్టులతో DSC పడింది. ఫలితంగా మేము 2 DSCలు మిస్ అయినప్పటికీ 3 DSCలు సంపాదించుకున్నాం. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా కాదు. రాక రాక DSC, 6 సంవత్సరాల తర్వాత DSC, మెగా DSC, మళ్ళా ఇది తప్పుకుంటే తప్పుకుంటే ఉంటుంది, కానీ మళ్ళీ మీకు ఏజ్ దాటిపోతుంది. 44 సంవత్సరాలు దాటిపోతే మీరు you are not eligible for DSC.
కాబట్టి నేనేమంటే గతం మర్చిపోండి, గతం మర్చిపోండి. గతాన్ని దృష్టిలో పెట్టుకోవడం వల్ల గతం గాయాల్ని చేస్తుంది తప్ప ఆ గాయాలను మాన్పదు గతం. గతాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో జరిగింది ఒక ఏం చేయగలం, ఏం చేయలేం. ఒక పిచ్చోడైపోయి పదే పదే ఆలోచించడం వల్ల పిచ్చోడైపోయి అరే నాకు అట్లా జరిగిందే, ఆ పీరియడ్లో 5 సంవత్సరాల పీరియడ్లో ఒక DSC రాలేదే, ఒక DSC వస్తే నేను సెటిల్ అయిపోయేవాడిని అనేటటువంటి ఉంటుంది కాన్సెప్ట్ ఉంది. What is the use? If I were a bird I would fly in the sky. నేను పక్షినైతే ఆకాశంలో ఎగిరేవాడిని. ఉపయోగం అవుతావా? అవ్వవు కదా. నువ్వు పక్షి అవ్వవు, ఆకాశంలో ఎగరలేవు. నువ్వు మరి గతాన్ని తలుచుకోవటే, గతాన్ని తలుచుకునే బాధలు పడే కంటే గతాన్ని మర్చిపోండి, ప్రజెంట్ను దృష్టిలో పెట్టుకోండి. ప్రజెంట్ దృష్టిలో పెట్టుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది. నేను ఒకటే పదే పదే చెప్తాను, మీరు నమ్మండి నమ్మకపోండి, మీరు నన్ను తిట్టుకోండి, ఏదైనా చేసుకోండి, ఈ గవర్నమెంట్లో నెంబర్ ఆఫ్ DSC రాబోతున్నాయి. ఈ DSC తో పాటు భవిష్యత్తులో కూడా నెంబర్ ఆఫ్, అంటే ఇన్ని పోస్టులు ఉంటాయో ఉండవు నేను చెప్పను, కానీ నెంబర్ ఆఫ్ DSCలు రాబోతున్నాయి. ఈ తెలుగుదేశం గవర్నమెంట్ DSCలకు పెట్టిన పేరు, మన గ్రూప్స్ అనేటువంటి నేను చెప్పలేను, కానీ ఈ DSCలకు పెట్టిన పేరు మీరు నమ్మండి. ఎందుకంటే నేను అనుభవించాను స్వతహాగా ఈ ప్రభుత్వంలో. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు, వేరే ప్రభుత్వాలు కూడా ఏం చేయలేదు. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి DSCలు ఏ ప్రభుత్వం కూడా వేయలే. అంటే నేను ప్రభుత్వం మీద సానుభూతి, I'm not favour of Telugu Desam party. నేను ఉండాది ఉండట్టు చెప్తున్నా, ఉండాది ఉండట్టు చెప్తున్నా. కాబట్టి మీరు నమ్మండి, నా మాట నమ్మండి. మీరు ప్రైవేట్ జాబులు ఉంటే మానేసేయండి. తథ్యం DSC తథ్యం, మొదటి సంతకం కాబట్టి DSC తథ్యం. 16,347 పోస్టులు, ఒక్క పోస్టు తగ్గదు, నోటిఫికేషన్ ఆగదు. ఈ స్టాండింగ్ నేను కట్టుబడి ఉన్న మార్చిలో నోటిఫికేషన్, ఈ నెలలోనే నోటిఫికేషన్. సో ఈరోజు ఆదివారం మీతో అందరితో నేను ఈ ఫోన్లో ఉంటాను, నేను ఈ ఫోన్ నెంబర్లో ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి అభ్యర్థులు 9959376936. Once again 9959376936. మీకు ఈరోజు ఆదివారం రోజు మీకు బుక్స్ కావాలన్నా, వీడియోస్ కావాలన్నా, మంచి చెడు నాతో మాట్లాడాలన్నా, మీకు ఏ డౌట్స్ ఉన్నా పొద్దున్న 7 కాడ నుంచి సాయంత్రం 9-10 వరకు మీతోనే ఉంటా, మీతో గడపాలని నాకు. ఎందుకంటే శనివారం వారికి రకరకాల బిజీలో బుక్స్లో ఉంటాం కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ ప్రతి ఒక్కరు కాల్ చేయండి. ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కాల్ చేయండి, నాతో పర్సనల్గా మాట్లాడండి. మీతో మాట్లాడాలని ఉంది, మీరు ఎలా మీ యోగక్షేమాలు తెలుసుకోవాలని ఉంది, మీరు ఎలా చదువుతున్నారు చూస్తాను. అదేవిధంగా నేనే మీకు బుక్స్ స్వతహాగా మీకు ఆఫర్లో అందిస్తాను ఈ ఆదివారం రోజు. మీకు ఎవరి కావాలంటే వాళ్ళు, మీకు ఏ సెట్లు కావాలంటే ఆ సెట్లు, అదేవిధంగా ఏ బుక్స్ కావాలంటే ఆ బుక్స్ మీరు నాకు కాల్ చేసి నాతో ఇంటరాక్ట్ అవ్వండి. నాతో ఇంటరాక్ట్ అయితే నేను ఈ నెంబర్లో మీకు ఉంటాను. మీరు ఆదివారం మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు ఇంట్లో ఉండి చదువుకున్నటువంటి వాళ్ళు మీకోసం యాప్ తీసుకొచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా యాప్ని బాగా I'm very happy to upload to install the app. App మీరు అందరూ ఇన్స్టాల్ చేసుకుంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటున్నారు. నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే నేను ఇచ్చినటువంటి ఆఫర్ని దుర్వినియోగం చేసుకోకుండా 199 రూపాయలకి యాప్ని మీరు ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకుంటున్నందుకు చాలా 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 హ్యాపీగా ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా మేము ఇచ్చినటువంటి బుక్స్ని మీరు కంపేర్ చేసుకుని మీరు ప్రతి ఒక్కళ్ళతో కంపేర్ చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు రిలీజ్ చేసినటువంటి బుక్స్తో కంపేర్ చేసుకోండి. అసలు వేరే బుక్స్ మన దరిదాపు కూడా రావు. సో మీకు సోషల్ మెథడాలజీ కూడా సోషల్ అభ్యర్థులందరికీ ఎంతమంది 70,000 మంది, 70,000 మంది సుమారు 70,000 మంది రాస్తారు. ఈ 70,000 మందికి మెథడాలజీ ఇచ్చేసేసి 20 మార్కులు 20 మార్కులు తెప్పించాలని నా కోరిక కంటెంట్తో పాటు. కాబట్టి సోషల్ అభ్యర్థులు కానీ మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కానీ నాకు ఈరోజు నాతో మీరు ఇంటరాక్ట్ అవ్వండి. ఇంటరాక్ట్ అయితే మీకు మంచి ఉపయోగం ఉంటుంది. మంచి బుక్స్ని అందిస్తాను, మీకు తక్కువ రేటుకే మీకు అందిస్తాను. ఈరోజు స్పెషల్ ఆఫర్తో మీకు అందిస్తాను. నేనే మీతో క్లోజ్గా మాట్లాడతాను. ప్రతి ఒక్కరూ నాకు కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం I am waiting you. కాబట్టి మీరు చక్కగా ఫాలో అవ్వండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఆదివారం పూట. అదేవిధంగా ప్రతి ఒక్కరికి వైరల్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. బుక్స్ కోసం ప్రతి ఒక్కళ్ళు బుక్స్ కోసం మీకు ఆ దరిదాపు బుక్స్ అన్నీ వచ్చేసినాయి, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. మిగతా పెండింగ్ కూడా మేము మ్యాక్సిమం పంపించేసాము. ఇంకా ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా పంపించేస్తున్నాము. కాబట్టి మీకు మేము ఇచ్చేటటువంటి బుక్స్ దరిదాపు 60 రకాల బుక్స్ పైగా రిలీజ్ చేశాం ఏపీ అండ్ తెలంగాణకి. కాబట్టి వీటన్నింటినీ మీరు పూర్తిగా పూర్తిగా సద్వినియోగం చేసుకుని మీరు మీ బాధలన్నీ వదిలేసేయండి. ఈ 3 నెలలు వదిలేసేసేసి do or die నినాదంతో మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. మీరు హార్డ్ వర్క్ చేస్తే మీ హార్డ్ వర్క్ వృధా కాదు, వృధా కాదు. ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ అనేటటువంటి వృధా కాదు. ఒకసారి వృధా అయినా నెక్స్ట్ మీకు ఉపయోగపడుతుంది. బాగా చదవండి. నేను మీకున్న నాతో ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఇంటరాక్ట్ కావాలని ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క భావాల్ని పంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్గా నాతో మాట్లాడండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన అవన్నీ కూడా మీరు నాతో డిస్కస్ చేయండి. Thank you.